All party panchayat, ప్రధాన పార్టీలలో అంతర్గత కుమ్ములాటలు, బీఆర్ఎస్లో కవిత ధిక్కార స్వరం, సొంత పార్టీ లీడర్లపైన ఆరోపణలు, బీజేపీ అధ్యక్ష పదవిపై పేచీ, ఇక గిట్టని లీడర్లకు బాధ్యతలు ఇవ్వద్దంటున్న పలువురు నేతలు, కాంగ్రెస్లో మంత్రుల మధ్య సఖ్యత కరువు, మినిస్టర్ పదవులపై ఢిల్లీకి చేరిన లొల్లి. ఇక తెలంగాణ రాజకీయాలు ఎట్లున్నాయంటే ఇక ఘోరంగా ఉన్నాయి. ఒక మాటలో చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ముఖ్యమంత్రి మంత్రులకు మధ్య గొడవ, మంత్రులకు ఎమ్మెల్యేలకు మధ్య గొడవ, ఎమ్మెల్యేలకు ముఖ్యమంత్రికి మధ్య గొడవ, మంత్రి పదవి కావాలంటూ ఢిల్లీకి కొంతమంది నేను ఎప్పటి నుండో పనిచేస్తున్నానని మరొక, సామాజిక వర్గానికే పెద్దపీట వేస్తున్నారని మరో అంశం. ఇది కాంగ్రెస్ పంచాయతీ. ఇక బీజేపీకి సంబంధించి పూర్తి స్థాయిలో మనం పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. బీజేపీకి సంబంధించి ఏంటి అంటే అధ్యక్ష పదవికి సంబంధించి ఇప్పటికే ఈటల రాజేందర్కి సంబంధించి వస్తుందని సోషల్ మీడియాలో ప్రచారం. అదేది లేదు, కేంద్ర మంత్రి పదవి నుండి బండి సంజయ్ని రాజీనామా చేయించి బీసీ అభ్యర్థిగా బీసీసీఎంగా దాంతోపాటు అధ్యక్షుడిగా పూర్తి స్థాయిలో ప్రకటించబోతున్నారు అనేది మరొక అంశం. దాంతో పాటుగా ఇంకొక అంశం ఏంటంటే బీజేపీకి సంబంధించి నేను అధ్యక్షునంటే కోల్డ్ వార్ కొనసాగుతున్నది. ఇక బీఆర్ఎస్కు సంబంధించి ప్రజల పక్షాన పోరాటం చేస్తున్న ఒక లేఖ కాస్త రచ్చరచ్చగా మారిపోయిన అంశం ఇప్పుడు కనబడుతున్న ఎపిసోడ్ చూస్తున్నాం. సో ఈ అంశాలన్నీ కూడా చూస్తూ ఉంటే పూర్తి స్థాయిలో అన్ని రాజకీయ పార్టీలు మాత్రం ప్రజా సమస్యలు పక్కన పెట్టి వాళ్ళ వాళ్ళ రాజకీయ స్వలాభాల కోసం మూడు పార్టీలు ఉన్నాయనేది ప్రధానమైన ఎపిసోడ్గా కనబడుతుంది. సో దీనికి సంబంధించి ఏం జరుగుతుంది అంటే అంతర్గత కుమ్ములాటలు పార్టీలలో జరుగుతున్నాయి. ఏ పార్టీకి ఆ పార్టీ. ఇప్పుడు 6 గ్యారంటీలు 13 అంశాలు 420 హామీల మీద కేవలం బీఆర్ఎస్ పార్టీ మాత్రమే పోరాటం చేస్తుంది. బీజేపీ కలిసి రావట్లేదు, కమ్యూనిస్ట్ పార్టీలు కలిసి రావట్లేదు, ఇతర పార్టీలు కలిసి రావట్లేదు, ప్రజా సంఘాలు కలిసి రావట్లేదు. ప్రజలు మాత్రం అవస్థలు పడుతున్నది వాస్తవమైన విషయం. ఇక కాంగ్రెస్ పార్టీలో సంక్షేమ పథకాలు అమలు చేయమంటే పూర్తి స్థాయిలో చేయని పరిస్థితి. ఏంది అంటే వాళ్ళ పదవుల కోసం, వాళ్ళ నామినేటెడ్ పోస్టుల కోసం, వాళ్ళ యొక్క పెండింగ్ బిల్లుల కోసం, వాళ్ళ కాంట్రాక్టుల కోసం వాళ్ళ పంచాయతీ. ఇక బీజేపీకి సంబంధించి జెండా పట్టుకొని పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్న కార్యకర్తలను పట్టించకపోగా వాళ్ళకి సంబంధించి అధ్యక్ష పదవి వాళ్ళ పదవుల విషయంలో వాళ్ళే లొల్లి పెట్టుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. ఆల్ పార్టీ కూడా గిట్లనే మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇంకా ఏం చేస్తారు చెప్పురి?